హోమంలో దీపే నీ అసలైన మనవరాలు అని చెప్పేసి శివన్నారాయణతో చెప్పిన దాసు, ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని చూసి లైక్ చేసి మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా హోమానికైతే పంతులు గారు ముహూర్తం అయితే పెడతారు స్వామీజీ. ఆ ముహూర్తానికే ఇంకా స్వామీజీ అయితే వచ్చేస్తారు హోమానికి. వచ్చేసిన తర్వాత శివనారాయణ గారు మీ రక్త సంబంధులందరినీ కూడా మీరు పిలిచారా అని చెప్పేది అడిగితే అందరినీ పిలిచాను స్వామీజీ, మీరు చెప్పిన విధంగానే నేను అన్నీ కూడా ఏర్పాటు చేశాను, మీరు ఇంకా హోమం జరిపించండి, హోమము బేషిక్గా జరగాలి అని చెప్పేసి శివనారాయణ చెప్పేసరికి తప్పకుండా జరిపిద్దామని అని చెప్పేసి ఇంకా పంతులు గారు అయితే అంటూ ఉంటారు. ఇంకా ఈ విధంగా జరుగుతూ ఉండగా ఇంకా దాసుకైతే కాశీ చెప్తాడు, నాన్న ఈరోజు శివనారాయణ తాత ఇంట్లో హోమం జరుగుతుంది, ఎందుకంటే ఆ ఇంటి వారసురాలకి ఏదో మంచి జరగబోతుంది, కానీ ఆ ఇంటికి ఏదో చెడు జరగబోతుంది అని చెప్పేసి స్వామీజీ గారు చెప్పారంట. స్వామీజీ గారే ఆ హోమం జరిగిస్తే అంత మంచి జరుగుతుందని చెప్పారంట. అందుకని చెప్పేసి శివనారాయణ తాత ఈరోజు వాళ్ళ ఇంట్లో హోమం అయితే ఏర్పాటు చేశారు, మనందరినీ కూడా రమ్మని చెప్పారు నాన్న, పద బయలుదేరదామని చెప్పేసి ఇంకా కాశీ చెప్పేసరికి దాసు ఆలోచిస్తూ ఉంటాడు, ఇదే నాకు మంచి సమయం, నేను ఈ సమయంలో శివనారాయణ సార్తో మాట్లాడాలి, మాట్లాడి అసలైన వారసురాలు జ్యోత్స్న కాదు దీప అని చెప్పాలి, ఎందుకంటే మంచి జరగబోతున్నది జ్యోత్స్నకి కాకూడదు, దీపకే జరగాలి, ఎందుకంటే ఆ మంచి జరగాల్సింది దీపకే, దీపే ఆ ఇంటి వారసురాలు కాబట్టి ఆ మంచేదో దీపకే జరగాలి, అది కూడా ఆ ఇంటికి ఏదో కీడు జరగబోతుందని స్వామీజీ చెప్పారు కాబట్టి అది నాకు తెలిసైతే జ్యోత్స్న వల్లే అవుతుంది, ఆ ఇంటికి కీడు తలపెట్టే వాళ్ళు ఇంకెవరూ లేరు జ్యోత్స్న తప్ప, కాబట్టి జ్యోత్స్న ఇంకేది ముందడుగు వేయకముందే నేను శివనారాయణ గారితో మాట్లాడాలి అని చెప్పేసి దాసు కూడా నేను కూడా వస్తాను రా కాశీ, పదండి వెళ్దామని చెప్పేసి హోమానికి అయితే వెళ్తారు. హోమంలో దాసును చూసిన జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి దాసు కూడా వచ్చాడు కానీ సైలెంట్గా ఉన్నాడు, ఏం చేయబోతున్నాడు, నేను ఆల్రెడీ మాట తీసుకున్నాను దాసు దగ్గర, నేను వారసురాల్ని అని చెప్పేసి ఎవరికి చెప్పొద్దు అని, మాట తప్పుతాడా ఈసారి ఏమన్నా అని చెప్పేసి ఆలోచించుకుంటూ, ఎందుకు తప్పుతాలే, కన్న కూతురు మీద ఒట్టేశాడు, ఆ ఒట్టును వదిలేస్తాడా ఏంటి గాలికి అని చెప్పేసి అనుకొని ఇంకా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. అలా ఉండిన తరువాత హోమం పూర్తయింది. అందరూ కూడా ఈ కంకణాలు కట్టుకోండి అని చెప్పేసి స్వామీజీ అందరికీ కంకణాలు ఇచ్చినప్పుడు అందరూ కూడా కంకణాలు కట్టుకుంటూ ఉంటారు. అలా కట్టుకుంటూ ఉండగా, సార్ నేను మీతో ఒక మాట మాట్లాడాలి, ఒక 5 నిమిషాలు బయటకు వస్తారా అని చెప్పేసి దాసు శివనారాయణ గారిని పిలుస్తూ ఉంటాడు. పిలిచినప్పుడు ఇంకా శివనారాయణ అయితే, సరే దాసు, హోమం కూడా పూర్తయింది కాబట్టి ఇంకా నువ్వు నేను ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు, పద అలా గార్డెన్లోకి వెళ్దామని చెప్పేసి ఇంకా గార్డెన్లోకి అయితే తీసుకుని వెళ్తాడు దాసుని. అలా ఉయ్యాల్లో కూర్చొని ఇంకా దాసు అయితే చెప్తూ ఉంటాడు, సార్, నేను మీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్దామనుకుంటున్నాను. కాశీ నాకు పొద్దునే చెప్పాడు, ఈ ఇంటి వారసురాలకి ఏదో మంచి జరగబోతుంది, కానీ కీడు మాత్రం ఉంది ఇంటి మొత్తానికి అని చెప్పేసి నాకు పొద్దునే కాశీ చెప్పాడు అని చెప్పేసి చెప్పడంతో, అవును దాసు, అందుకోసమే కదా ఈ హోమం జరిగించింది, ఇంకా ఎటువంటి కీడు ఉండదు, ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుంది, ఆ విషయం నీకు తెలిసిందే కదా అని చెప్పేసి శివన్నారాయణ అంటూ ఉంటాడు. సార్, ఇప్పుడైతే నేను చెప్పేది విని మీరు నన్ను క్షమించాలి ముందు. ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు దాసు ఈ నిజం అంటే నా దగ్గర సమాధానం అయితే లేదు, కాబట్టి మీరు నన్ను క్షమించాను అని చెప్తే మీకు ఒక పెద్ద నిజం అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. కానీ ఈ నిజం మీరు విన్న తర్వాత చాలా ధైర్యంగా ఉండాలి అని చెప్పడంతో, దాసు, ఈ గుండెతో ఎన్నో తట్టుకున్నాను, ఇప్పుడు నువ్వు చెప్పే నిజం తట్టుకోలేనంటావా, చెప్పు ఏం జరిగింది అని చెప్పేసి శివన్నారాయణ అడుగుతూ ఉంటాడు. అప్పుడైతే దాసు ఇంకా జరిగింది మొత్తం చెప్పేస్తాడు. సార్, మా అమ్మ పారిజాతం చేసిన ఒకే ఒక్క తప్పు వల్ల ఈ ఇంటి వారసురాలుగా పెరగాల్సిన దీప అక్కడ కడుపేదరికంలో పెరిగి వచ్చి ఈరోజు కార్తీక్ని పెళ్లి చేసుకుంది. కానీ చూసారా, తన అన్నకిచ్చిన మాట కోసం కాంచన మాట తప్పాను అని చెప్పేసి బాధపడినప్పటికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు మాత్రం తనకి ఖచ్చితంగా న్యాయమే చేశారు, ఈ ఇంటి వారసురాల్ని తనకి కోడలుగా చేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి దాసు నువ్వు చెప్పేది, జ్యోత్స్న నీ కూతురా, దీప మా మనవరాల, సొంత మనవరాల? నేను అనుకుంటూనే ఉన్నాను దాసు, ఇలాంటి బుద్ధులు ఎక్కడి నుండి వచ్చినాయి జ్యోత్స్నకు అని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా అనుకుంటూనే ఉన్నాను. అది కాకుండా పారిజాతం మాటి మాటికి నా మనవరాలు నా మనవరాలు అంటున్నప్పుడు కూడా నేను కనీసం ఆలోచించలేదు. కానీ ఎందుకు చెప్పలేదు దాసు నాకు ఈ నిజం ఇన్నాళ్ళు అని చెప్పేసి అడిగితే, సార్ నన్ను క్షమించాలి, దీనికోసమే నన్ను క్షమించమని ముందే అడిగాను. ఇప్పటికి కూడా జ్యోత్స్న నా దగ్గర మాట తీసుకుంది, ఈ విషయం ఎవరికి చెప్పొద్దని. ఎందుకంటే జ్యోత్స్న ఆస్తి లేకుండా బ్రతకలేదు, ఆస్తి కోసమే బ్రతుకుతుంది, ఆస్తి కోసమే చనిపోతుంది, ఆస్తి కోసమే నన్ను కూడా చంపాలని చూసింది. నన్ను తల మీద కొట్టింది ఎవరో కాదు సార్, జ్యోత్స్నానే అని చెప్పడంతో ఒక్కసారిగా శివనారాయణ గుండె గుభేలమంటుంది. ఏంటి దాసు ఏం చెప్పేది, నా మనవరాల్లో ఎన్ని కోణాలు ఉన్నాయా, ఏ రోజు నాకు అలా కనిపించలేదే అని చెప్పేసి అంటూ ఉంటాడు. సార్, మీ మనవరాలు ఈ ఆస్తి మొత్తానికి వారసురాలు దీప, ఇప్పటికైనా సరే దీపకు మీరు న్యాయం చేయండి, ఈ ఆస్తి మొత్తాన్ని దీప పేరు మీద రాసి దీపకు మీరు న్యాయం చేయాలని మీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను, నేను చేసిన ఈ తప్పుని క్షమించండి అని చెప్పేసి దాసు అడగడంతో శివనారాయణ అయితే, దాసు ఇది నువ్వు చేసింది కాదు, ఆ పారిజాతం జ్యోత్స్న కలిసి ఆడుతున్న నాటకం, ఈ నాటకంలో నిన్ను నేను క్షమించేది ఏముంది చెప్పు అని చెప్పేసి అని ఇంకా సైలెంట్గా అయితే నేనేం చేయాలో నాకు తెలుసు దాసు, ఇప్పుడు చూడు ఏం చేస్తానో లోపలికి వెళ్ళి అని చెప్పేసి ఇంకా లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళడంతో ఏంటి దాసు తాత ఇంతసేపు మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారో అర్థమై చావట్లేదే అని చెప్పేసి చాలా చాటుగా ఉండి వినటానికైతే ప్రయత్నిస్తుంది జ్యోత్స్న.
అయినప్పటికీ కూడా జ్యోత్స్నకైతే ఏమీ అర్థం కాదు. కానీ దాసు ఏం మాట్లాడాడో తెలీదు. తాత ముఖం ఒక్కసారిగా మారిపోయింది. ఖచ్చితంగా ఏదో జరిగింది అని చెప్పేసి ఏమీ చూడనట్లుగా ఏమీ విననట్లుగా లోపలికి వచ్చి నుంచుంటుంది. నుంచోగానే పారిజాతం అడుగుతూ ఉంటుంది, ఏ జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళావే అని చెప్పేసి అడిగితే, ఏం లేదులే గ్రాని, ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళొచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే శివన్నారాయణ లోపలికి రాగానే పారిజాతాన్ని జ్యోత్స్నని కూడా చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. జ్యోత్స్నకైతే డౌట్ వస్తుంది, ఏంటి దాసు ఏమైనా చెప్పేశాడా, ఎందుకు తాత నన్ను అంత డౌట్గా చూస్తున్నాడు, ఒకలాగా చూస్తున్నాడు గ్రాని, తాత నువ్వు గమనించావా అని చెప్పేసి పారిజాతంతో అంటే, ఏ పోవే నీకన్నీ డౌట్లే, ఎందుకు డౌట్గా చూస్తాడు చెప్పు నువ్వు అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. ఒక్కసారిగా లోపలికి వచ్చి జ్యోత్స్న చంప పగలగొడతాడు శివన్నారాయణ. ఇంకా అందరూ కూడా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. నాన్న ఏమైంది నాన్న జ్యోత్స్నను కొడుతున్నావు అని చెప్పేసి దశరథ చెప్పేసరికి, ఏమైందో ఈ జ్యోత్స్నని అడుగు, దీప ప్లేస్లోకి వచ్చేసి నా సొంత మనవరాల్లాగా జ్యోత్స్న ఈ ఆస్తి కోసం నాటకం ఆడుతుంది అని చెప్పేసి అని చెప్పడంతో దశరథ సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మామయ్య గారు మీరు మాట్లాడేది మాకేమీ అర్థం కావటం లేదు అని అనడంతో, అవునమ్మా ఈ జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, మీ కన్న కూతురులాగా యాక్షన్ చేస్తుంది, అందుకే మీరు ఎంత బాధపడినా సరే కూతురు కాదు కాబట్టి జ్యోత్స్నకి అంత బాధ అనిపించదు అని చెప్పడంతో, ఇంకా డౌట్ లేదు గ్రాని, దాసు చెప్పేశాడు మొత్తం, కొంప మునిగిపోయింది అని చెప్పేసి ఇంకా మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ విధంగా అయితే శివనారాయణ ముందు దాసు నిజమంతా బయట పెడతాడు.